పేరు కెచ్ఎల్ రంగారెడ్డి సిపిఎంఎల్ లైన్ రాష్ట్ర నాయకులు ఈరోజు భద్రాచలంలోని గోదావరి ఒడ్డు కరకట్టని చూడటానికి వచ్చాము ఈ మధ్యకాలంలో ఏమేమి జరుగుతున్నాయి రిపేర్లు ఎట్లా ఉన్నాయి అనే విషయాన్ని పరిశీలిస్తే గతానికి ఇప్పటికీ ఏ మాత్రం కూడా కొత్తదనం అయితే కనపడలేదు ఎప్పటి నుంచో గత సంవత్సరం వరదలు వచ్చిన కాడి నుంచి కూడా ప్రజలు భద్రాచలం పట్టణ ప్రజలు రాజకీయ పార్టీల ప్రజా సంఘాల వాళ్ళు ఇంకా అనేక మంది పెద్దలు ప్రజల యొక్క బాగోగులు కూతున్నటువంటి వాళ్ళు రక్షణ గురించి కోరుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు మీరు కరకట్టని పెంచండి బాగు చేయండి అని చెప్పి ప్రభుత్వాలు కూడా ఎన్నికల సందర్భంలో కట్టని పెంచుతామని కూడా మాట్లాడారు కానీ పెంచకపోగా ఉన్నది పడిపోతూ ఉంటే కూలిపోతూ ఉంటే గోడలను కూడా పలిగిపోతూ ఉంటే కట్ట కట్ట కూడా బీటలు వచ్చి అది డ్యామేజ్ అయినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అసలు పట్టించుకోవటం లేదు ఎప్పుడైనా మాట్లాడితే అధికారులని గద్భిస్తున్నారు తప్ప ప్రభుత్వం మాత్రం పట్టించుకోవటం లేదు అందుకని మా పార్టీ సిపిఎంఎల్ మాస్లైన్ కోరేది ఏంటంటే మీరు అధికారులను ఆదేశిస్తే ఇది జరిగే పని కాదు మీరు ముందుగా డబ్బులు కేటాయించి అధికారులని మీరు పనిలో పెట్టాలి అట్లా చేయటం వల్ల ఈ కట్ట సురక్షితమైనటువంటి పద్ధతిలో ఉంటుంది ప్రజల ప్రాణాలకి ఆస్తికి గ్యారంటీ ఉంటుంది అది మీరు చేయకోకుండా మీరు ఏదో చేసినట్టుగా మాట్లాడితే కుదరదు అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అంతేకాకుండా ఇక్కడ ప్రజాప్రతినిధి కూడా తెల్ల వెంకటరావు గారు ఉన్నారు ఎమ్మెల్యేగా ఆయన గారు కూడా ఈ పరిస్థితులు మొత్తాన్ని కూడా పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది పరిశీలించాల్సిన అవసరం ఉంది అట్లా ప్రజల ప్రాణాల కోసం ఆస్తుల రక్షణ కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము ఆయనకు సంబంధించి కూడా ఈరోజు మేము ఒక మెమోరాండ్ అని రాసి కూడా మేము ఇస్తాము ఆ తర్వాత కలెక్టర్ని సబ్ కలెక్టర్ని కూడా కలిసి కూడా మా యొక్క అభిప్రాయాన్ని మా యొక్క పరిశీలన విషయాల్ని ఆ ప్రభుత్వం దృష్టి కూడా ఆ విధంగా తీసుకురాదలిసాము లేకపోతే ఈ ప్రభుత్వం మాటలు కోరి ప్రభుత్వం అనిపించుకుంటుంది అది దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి మీ ప్రభుత్వాన్ని మేము ఈ కట్టకు సంబంధించి అమౌంట్ వచ్చినా కూడా ఇప్పటి వరకు రిపేర్ చేయలేదు అది పైపక్క నుంచి రిపేర్ చేసుకుంటూ రావాలి అలాంటిది కింద పక్క చేస్తున్నారు కానీ పై పక్కన చేయట్లేదు సైడ్ వాల్స్ పడిపోయినాయి కట్టంతా కూడా నెలలు బాకింది ఇవాళ ఈ భద్రాచలం ప్రజలు మొత్తం కూడా నీటిలో మునిగి ఏ రాత్రి ఏ అర్ధరాత్రి పూట గోదావరి కట్ట తెగుద్దో ఎప్పుడు ప్రజల ప్రాణాలు పోతాయి అన్నట్టు భయం భయంగా ప్రజలు ఉన్నారు వెంటనే ఈ కరకట్టని గవర్నమెంట్ వెంటనే తక్షణమే స్పందించి ఈ కట్టని బాగు చేయాలి సైడ్ వాల్స్ పడిపోయినటువంటి సైడ్ వాల్స్ని కూడా రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కట్టని పొడుగు ఎత్తు పెంచుతామని చెప్పన్నారు ఇప్పటివరకు ఎత్తు కాదు కదా ఉన్నటువంటి రిపేర్లు కూడా చేయట్లేదు కాబట్టి వెంటనే తక్షణమే ఈ కట్టని మరమ్మతు చేసి ప్రజల ప్రాణాలని కాపాడాలని చెప్పేసి అర్ధరాత్రి పూట నిద్రపోకుండా కాపులాలు కాసేటటువంటి ప్రజల ప్రాణాలని కాపాడాలని చెప్పేసేసి కూడా మేము మాస్ లేని కాదు అపేర్ సోపరేషాంత్ భద్రాచలం సిపిఎంఎల్ మాస్లాంటి వాటి భద్రాచలం సంబంధించిన దాంట్లో ఏజెన్సీ మొత్తం కూడా ఈరోజు గోదావరి పరివాహ ప్రాంతం మొత్తం కూడా ఈరోజు భద్రాచలం పరికట్ట సంబంధించిన దాంట్లో గోదావరి పెరిగిన అయ్యేటప్పుడు మొత్తం అయ్యప్ప కాలనీకి సంబంధించినటువంటి బగన్ కాలనీ అట్లా సంబంధించినటువంటి కొన్ని కాలనీలు మొత్తం కూడా ఈరోజు కరకట్ట బేస్ చేసుకొని ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ కరకట్ట సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశం భద్రాచలం పట్టణానికి వదర వరద రాకుండా ఉండ ఉండడం కోసం ఈరోజు కరకట్ట నిర్మించడం జరిగింది ఈ నిర్మాణం సంబంధించిన దాంట్లో ప్రతి సంవత్సరం ఈ కరకట్ట మరమ్మతుల కోసం కొంత బడ్జెట్ కేటాయిస్తూ ఉన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ బడ్జెట్ కేటాయింపులలో కనీసం ప్రతి సంవత్సరం కూడా ఈ మరమ్మతులు చేసేటువంటి దాంట్లో ఆ బడ్జెట్ డబ్బులు ఎడిపోతున్నాయి అర్థం కాని పరిస్థితి ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా సరే ఇక్కడ వేసినటువంటి సీసీ రోడ్డు కానీ దాంతో పాటు కరకట్ట సంబంధించినటువంటి పక్కనే ఉన్నటువంటి రాట్లతో నిర్మించినటువంటి రాళ్లతో నిర్మించినటువంటి ఈ కరకట్ట మొత్తం కూడా ఎక్కడికక్కడ బీటలు బారిపోతా ఉన్నాయి కనీసం ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి వర్షాకాలం ఏ వచ్చిందంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారి అట్లా సంబంధించినటువంటి సబ్ కలెక్టర్ ఇతర సంబంధించినటువంటి అధికారులు వచ్చి అడావోడు చేస్తూ ఉన్నారు తప్ప కనీసం ఈ కరకట్ట సంబంధించినటువంటి మరమ్మతులు పట్టితో పట్టించుకునే పరిస్థితి దాంతో పాటు ఒక ఒక పక్క భద్రాచలం సంబంధించిన దాంట్లో కొరకత్త కొత్త సంబంధించినటువంటి కరకత్త ఏర్పాటు చేయడం కోసం డబ్బులు కేటాయించారు దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో అది కూడా కాని పరిస్థితి కనబడతా ఉంది ఎక్కువ ఎప్పుడైనా సరే అధికారులు వచ్చినప్పుడు మాత్రము వేరుకుంటే ప్రజాప్రతినిధి గారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ సంబంధించినటువంటి మంత్రులు వచ్చినప్పుడు మాత్రము ఆ కరకట్ట దగ్గరికి వెళ్ళి తీసుకెళ్లి ఇక్కడ పూర్తి అవుతుందని చెప్పేసి ప్రజలకు మాత్రం మాయమాసులు చెప్తున్నారు తప్ప ఇప్పుడు ఉన్నటువంటి పాత కరకట్ట ఇప్పుడు ఉన్నామో ఇక్కడ మొత్తం సివిలస్ మొత్తం పాడైనవి దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ మొత్తం కూడా ఇక్కడ కింద పడిపోయే పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి ఇప్పటికైనా సరే దీనికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ దీనికి సంబంధించినటువంటి అధికారులు కానీ అధికార యంత్రాంగం కానీ ఖచ్చితంగా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ముఖ్యంగా ఆ కొత్త కరకట్ట పక్కగా పడేస్తే ఈ కరకట్ట ఎక్కువగా ప్రమాదంగా ఉంది కాబట్టి దీని మీద వెంటనే గుర్తించాలి ప్రజల కాపా ప్రాణాలను కాపాడాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్టర్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది కాబట్టి ఇట్లా ఇదే పద్ధతి కొనసాగితే వర్షం వస్తా ఉంది గోదావరి పెరుగుతా ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద ప్రజలను అప్రమత్తంగా ఉంచాల్సినంత అవసరం ఉంది వాళ్ళకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ముందు